నియోజకవర్గానికి సంబంధించిన మీటింగ్ కాబట్టి ఇతరులు ఎవరు ఉంటే.
నాయకులు టచ్లోనే ఉన్నారు. మా వాసన కోసం కొంతమంది రాలా ఆగారు, వాళ్ళు కూడా వచ్చి ఈరోజు అందరినీ కలుపుకొని పోస్తాం. ఈరోజు సంతనూతలపాడులో అందరు నాయకులు పార్టీకి కట్టుబడి ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో కలుపుకొని కలిసి పనిచేస్తాం.
ఏదైనా భేదాభిప్రాయాలు లేవంటారా?
ఎవ్వరికి లేవు, ఉండవు. ఉంటే నేనే వెళ్ళి బ్రతిమలాడుకొని సరి చేసుకొని వారికి అండగా ఉంటానని చెప్పి ఉంటా కూడా, అలాగే తప్పకుండా పనిచేస్తారు.
సార్ షర్మిల షర్మిల సార్
షర్మిలమ్మ ఇంకోళ్ళు ఇంకోళ్ళు మమ్మల్ని ఏం చేయగలుగుతారు? జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర బంగారు భవిష్యత్తు కోసం పనిచేస్తున్నాడు. వాళ్ళు ఎవరు వచ్చినా ఈ మమ్మల్ని ఏం చేయలేరు. మేమంటే నాగార్జున అంటే ఇష్టమైన వంద చెబుతారు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం లేని వాళ్ళు వంద చెబుతారు. మాకు వ్యతిరేకంగా పార్టీలు నడిపే వాళ్ళు మాకు ఎన్ని చెప్తే మాకేంటి? మేము చేసామా? ప్ర మేము అడుగుతాం ఇప్పటికీ, మేము పని చేసామనుకుంటేనే ఓటేమని అడిగే ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్ర ఎవరున్నారో అది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఎన్ని శక్తి లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రథ చక్రాల కింద నలిగిపోవాల్సిందే. ఈ రాష్ట్రం మరలా బంగారు భవిష్యత్తు కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవసరం. కాబట్టి మీరు పెద్ద దానికోసం ఆలోచించవసరంలా. రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు మరలా అంచెలంచెల విశ్వాసంతో ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు.
సార్ మీరు మీరు మొదటిసారిగా ఎస్వీబీసీ చైర్మన్గా పెట్టారు పృథ్వీరాజు గారిని. పృథ్వీ పృథ్వీరాజు గారు అని వాళ్ళు వచ్చి నిన్న రెండు వేల రెండు వేల పద్నాలుగులో వాళ్ళు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోబోతున్నారు. నూట ముప్పై సీట్లతో రెండు రెండు పార్టీలతో కొలాబరేట్ అయిన
అతను మేము పదవి ఇచ్చాము, ఎందుకు వెళ్ళిపోయాడో ఆయన్ని అడగండి. మా దగ్గర నుంచి వెళ్ళిపోయినాడు, మమ్మల్ని గెలవమని చెబుతాడా? మేము గెలుస్తామని చెబుతాడా? చెప్తాడా? చెప్పడు కదా.
సామా సామాజిక యాత్ర పేరుతో మీటింగ్ చేస్తున్నారు. నేను రెడ్డిని కాకపోతే నన్ను పక్కన పెట్టారని చెప్పేసి అంటున్నారు పృథ్వీ గారు.
ఎవరు?
నేను కా
సామాజికీనో రెడ్డికినో ఆయనకినో వృద్ధికి సంబంధం ఏంటండి? That is the historical movement entire state of Andhra Pradesh regarding the upper communities, regarding the B C S C S Ts. Government of Andhra Pradesh has introduced so many pro welfare schemes. Regarding the welfare schemes, particular Samajika Sadhikara Yatra meant for S C, S T, B C minorities. That is the upliftment of that particular communities. Jaganmohan Reddy garu ఈ రాష్ట్ర చరిత్రలో S C S T B C మైనారిటీలకు గొప్ప కార్యక్రమాలు చేసి సామాజిక విప్లవానికి తెరదీశాడు కాబట్టి సామాజిక సాధికార యాత్ర జరుగుతూ ఉంది. అది మాకు మా సంబంధించింది. అభివృద్ధి ఎవరో ఆయన ఏంది, ఇది అడగటం ఏంటి? ఏదో నక్కకైనా నాగలోకానికి తేడా ఉంది, ఏదో ఏదో నక్కతోక పెట్టుకుని సముద్రాన్ని ఇద్దాం అన్నట్టు ఉంది అతని పని. అతను ఎవరండి? అతను ఎవరో జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాట్లాడటం ఏంటి? సామాజిక బస్ యాత్ర కోసం ఆయన కంపేర్ చేయటం ఏంటి?
నేను చిన్నవాడిని, దానికోసం వద్దు, అవన్నీ పార్టీ చూసుకుంటుంది, పెద్దలంతా చూసుకుంటారు.
Sir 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 Veligonda వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తి అయ్యారు పూర్తి చేశారు సార్. పశ్చిమ ప్రాంతంలో వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తి చేశారు సార్. దాని మీద tdp ఇన్ఛార్జ్ ఉన్నారు కదా, గిద్దలూరు మార్కాపురం ఇన్ఛార్జ్, అది పూర్తి అవ్వలేదు అయినా చెప్పేసి వాళ్ళు పూర్తి
కళ్ళు లేని కబోజుల్లాగా వద్దు, కళ్ళుండి నోరుండి, కళ్ళుండి చూడగలిగేవాళ్ళు, నోరుండి మాట్లాడగలిగేవాళ్ళు మాట్లాడితే అది సమంజసం. వెలిగొండ ఏమైందో, ఈ జిల్లా ఏమైందో, ఈ జిల్లా ప్రజలకు ఏం జరిగిందో, ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తా ఉన్నారో ముఖ్యమంత్రి గారు, అవన్నీ కళ్ళుండాళ్ళు అయితే చూసి ఇదిగో ఇంత గొప్ప కార్యక్రమాలు జరుగుతాయని వాళ్ళు చూస్తారు. నోరుండా వాళ్ళైతే మేము చేయలేకపోయాం పద్నాలుగు సంవత్సరాలు బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి అని చెప్తారు. ఆ రెండు లేని వాళ్ళు ఏదైనా మాట్లాడతారు వాళ్ళు. అది చలో, thank you.
నియోజకవర్గాలు మార్చడం వల్ల నియోజకవర్గ నియోజకవర్గాలు మార్చడం వల్ల అసంతృప్తిగా ఉంటున్నారు నాయకులని.
ఎవరు లేరు, జగనన్న మాట మాకు వేదం, మేము అన్నీ గెలవబోతా ఉన్నాం.